గుడ్ ఈవినింగ్ స్టూడెంట్స్ ఈరోజు మన వన్ మార్క్ క్వశ్చను ట్రయాంగిల్స్ చాప్టర్ నుంచి తీసుకుంటున్నాను ఈ ప్రాబ్లమ్ని ఇంతకుముందు సార్లు అడగటం జరిగింది ఓకే ఆ ప్రాబ్లమ్ ఏంటంటే ఇన్ ద ఫిగర్ డిఏ ఈస్ ప్యారలల్ టు బీసీ డిఏ ఈస్ ప్యారలల్ టు బీసీ దెన్ ఫైండ్ ఏడి ఏడి ఎక్కడుందో చూడండి ఏడి మనం కనుక్కోవాలి ఓకే సో ఇక్కడ మీకు ఒక ట్రయాంగిల్ కనపడుతుంది ప్యారలల్ టు ప్యారలసి ప్యారల్ అనే మాట విధంగానే మీకు గుర్తుకు రావాల్సింది బేసిక్ ప్రపోర్షనాలిటీ తీరం సో ఆ తీరం చేసి మనం దీని సొల్యూషన్ ని కదుకుందాం ఓకేనా సొల్యూషన్ గివెన్ ఇన్ ట్రయాంగిల్ ఏ బేసిక్ ప్రపోర్షనాలిటీ తీరం ఎ లైన్ ఈస్ డ్రాన్ టు వన్ ప్యారలైడ్ It divides the other two sides in the same ratio. Therefore, A D by D B. A D by D B is equal to A E by EC. A E by E C. Okay. A D you, A D by D B is equal to 7.2. Is equal to AE means 1.8. బై ఈసీ మీన్స్ ఫైవ్ పాయింట్ ఫోర్ ఇవన్నీ ఒకే యూనిట్స్ లో ఉన్నాయి చూసుకోండి సెంటీమీటర్స్ ఉన్నాయి కాబట్టి ప్రాబ్లం లేదు దట్ ఇంప్లైస్ ఏడి ఈక్వల్ టు వన్ పాయింట్ ఎయిట్ బై ఫైవ్ పాయింట్ ఫోర్ ఇంటూ సెవెన్ పాయింట్ టూ ఇక్కడ వన్ డెసిమల్ ప్లేసే ఉంది ఇక్కడ వన్ డెసిమల్ ప్లేసే ఉంది కాబట్టి ఎయిటీన్ బై ఫిఫ్టీ ఫోర్ ఇంటూ సెవెన్ పాయింట్ వన్స్ ఎయిటీన్ త్రీస్ 3 so 3 3 2.4 centimeters. Okay. That's it for today. If you like my videos, please like, share, and subscribe. Thank you very much.